శ్రీమాత్రే నమః. జూలై ఇరవై నాలుగు నుండి ఆగస్టు ఇరవై మూడవ తేదీ మధ్యలో జన్మించిన simha rashi స్త్రీ పురుషులను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పే లక్షణాలు కనుక మీరు కలిగినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. వీరు సూర్యప్రకాశం లాంటి జీవితాల్ని అనుభవిస్తారు. తమ తమ రంగాల్లో సింహం వేట లాంటి పోరాట పటిమ ప్రదర్శిస్తారు. అవకాశాలు తమ వద్దకు వచ్చే వరకు వేచి ఉంటారు. తామే అవకాశాలని క్రియేట్ చేసుకుంటారు. శిఖరాగ్ర స్థాయిని చేరేదాకా విశ్రమించరు. వీరిలో చెప్పుకోదగ్గింది నాయకత్వ లక్షణాలు. వీరు బోర్న్ లీడర్స్గా ఉంటారు. పని చేయడమే వీరి మొదటి ప్రయారిటీ. భార్య బిడ్డలు ఆ తర్వాతే. అగ్నితత్వం రవి రాశి అధిపతి కనుక వీరిలో సెక్స్ ఫైర్ ఎక్కువే. చాలామంది రహస్య స్త్రీ సంబంధాలు పెట్టుకుంటారు. రాజ్యాధికారం వీరు ఆటోమేటిక్గా పొందగలుగుతారు. ఈ రాశికి చెందిన వారి పుట్టుక సామాన్యమే అయినా పైకి రావాలనే వారి మనసులో ఫైర్ మాత్రం అసామాన్యం. ఉన్నత పొజిషన్లో ఉన్న వ్యక్తుల వైపు ఆకర్షించబడతారు. వారి నుండి సహాయ సహకారాలు పొందుతారు. అనూహ్యంగా జీవితంలో రైజ్ అవుతారు. తాము ఇష్టపడే వ్యక్తుల తప్పిదాలని మన్నిస్తారు. అవిధేయత, వంచన లాంటివి వీరు సహించరు. సిరి సంపదలు, ఆస్తిపాస్తుల విషయంలో అదృష్టవంతులు. ఊహించని మార్గాల ద్వారా ధనం అందుతుంది. అయితే వీరు ఎక్కువగా ఆశించిందే ఎదుటివారి నుండి, ఆత్మీయుల నుండి ప్రేమానురాగాలు. చిత్రంగా అవే వీరికి అందని ద్రాక్ష పళ్ళు. simha rashi వారిలో సృజనాత్మక గుణం పుష్కలంగా ఉంటుంది. నాయకులుగా తమ వారిని తమకు తోచిన విధంగా నడిపిస్తారు. వీరి హృదయం స్వేచ్ఛా ప్రియత్వంతో నిండి ఉంటుంది. ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఇమడలేరు. నిరంతరం ఏదో ఒక పని చేస్తూ ఉండడం వీరిని యాక్టివ్గా ఉంచుతుంది. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు సహజంగా ఉల్లాసంగా, హుందాగా కనిపిస్తారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు గౌరవంగా, ఆదరంగా మాట్లాడతారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మర్యాద ఇచ్చిపుచ్చుకుంటారు. హీనమైన ప్రవర్తనని, నీచమైన పనుల్ని వీళ్ళు తీవ్రంగా అసహ్యించుకుంటారు.
తమకు అన్యాయం చేసిన వారిపై తీవ్రంగా తిరగబడతారు. ఒక్కోసారి హింసకు కూడా పాల్పడతారు. మంచికి మంచి, చెడుకు చెడు అన్న విధానం simha rashi వారిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎదుటివారు తమతో ఎలా ప్రవర్తిస్తే వీరు కూడా ఎదుటివారితో సరిగ్గా అలాగే ప్రవర్తిస్తారు. వీరు దూకుడు స్వభావాన్ని కలిగి ఉండరు. అయినప్పటికీ తమకు కష్టం కలిగితే చాలా వేగంగా ప్రతిచర్యకి దిగుతారని చెప్పక తప్పదు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీరు ఇతరుల యొక్క భావాలను, తమ చుట్టూ ఉండే పరిస్థితులను చాలా వేగంగా అంచనా వేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా తమని తాము మార్చుకోగలిగే నేర్పును కలిగి ఉంటారు. వీరు తమ బుద్ధి కన్నా హృదయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఆ కారణంగానే వీరు తరచుగా ఇతరులతో వివాదాలకు దిగటం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే వీరు తమలో ఏదైనా తప్పు ఉంటే దానిని ఎలాంటి సంకోచం లేకుండా ఒప్పుకుంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు అదృష్టవంతులై ఉంటారు. గృహ జీవితం విషయానికి వచ్చినట్లయితే వీరు తమ గృహంలోని వారికి తమకు తోచినంత మేలు చేయాలనే ప్రేమను అందించాలని ప్రయత్నిస్తారు. రాశి వారు వ్యాపార రంగాల్లో సాధారణంగా విజయాలను సాధిస్తారు. వారి యొక్క విజయాల్లో గంభీరమైన, ఆకర్షణీయమైన వారి యొక్క శారీరక రూపం ప్రధాన పాత్ర వహిస్తుంది అని చెప్పటంలో సందేహం ఎంతమాత్రం లేదు. వీరు డబ్బు విషయంలో దురాశకు పోరు అని గుర్తించాలి. వ్యాపార వ్యవహారాల్లో వీరు చాలా తెలివిగా, స్థిరమైన బుద్ధితో ప్రశాంతంగా ప్రవర్తించి వ్యాపారంలో మంచి విజయాలు సాధిస్తారు. simha rashi లో జన్మించిన వారు మేధావులు, కళాకారులు తప్పనిసరిగా గౌరవిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు స్వతంత్రాన్ని అపరిమితంగా కోరుకుంటారు. తమపై ఇతరులు ఆధిపత్యం చెలాయించాలని చూస్తే వీరు తీవ్రంగా చికాకు పడటం లేదా ఆగ్రహించటం జరుగుతుంది. ఒక విశేషం ఏంటంటే చిన్న స్థాయిలో ఉన్నప్పుడు ఈ రాశివారు బద్ధకంగా ఏ విషయం పట్టించుకోకుండా ఉంటారు. ఉన్నత స్థాయికి చేరినప్పుడు వీరు తమలోని పూర్తి సామర్థ్యాన్ని అద్భుతంగా ప్రదర్శించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఈ కారణంగానే చిన్న స్థాయిలో ఉండే simha rashi ఉద్యోగులు పెద్దగా ప్రతిభను ప్రదర్శించరు. వారిలోని ప్రతిభను గుర్తించి వారికి పదోన్నతి అంటే ప్రమోషన్ కల్పించినట్లయితే వారి యొక్క సామర్థ్యం ఎంతో అద్భుతంగా బయటకు వస్తుందని గుర్తించాలి. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. simha rashi జన్మించిన స్త్రీలు ఇంటిని చక్కగా చక్కదిద్దుకునే నేర్పుగా ఉంటారు. ఆదర్శవంతమైన గృహిణులుగా, చక్కగా వండి వడ్డించే భార్యలుగా, తల్లులుగా గుర్తించబడతారు. తమ ఇంటికి వచ్చిన అతిథులను చక్కటి ఆతిథ్యం ఇవ్వటంలో simha rashi స్త్రీలకు మించిన గృహిణులు ఉండరనే గుర్తించాలి. అయితే అలా వచ్చిన అతిథులు తమ యొక్క వ్యక్తిత్వాన్ని లేదా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నిస్తే ఆ అతిథులను చాలా తొందరగా బయటకు పంపించే ప్రయత్నాలను simha rashi గృహిణులుగా చాలా వేగంగా చేస్తారని గుర్తించాలి. ఈ రాశి వారిలోని ప్రధాన లోపం, వీరు తమ బుద్ధి చెప్పిన మాట వినరు, తమ మనసు చెప్పిన మాట మాత్రమే వింటారు. అందువల్ల వీరు కొన్ని విషయాల్లో రాగద్వేషాలకు గురై తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, నయవంచకుల కుట్రలకు బలి కావటం లాంటివి జరుగుతాయి. simha rashi లో జన్మించిన వారు దానిని తూచా తప్పకుండా అనుకరించే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందువల్ల వీరు సంస్కారవంతులు, మేధావులు లాంటి వారికి దగ్గరగా ఉండాలి. అలా కాకుండా త్రాగుబోతులకు, తిరుగుబోతులకు, సంసారం లేకుండా నీచంగా మాట్లాడే వారికి, మోసగాళ్ల లాంటి వారికి దూరంగా ఉండాలి. అలా కాకుంటే వీరు అలాంటి చెడ్డ అలవాట్లను అనుకరించి వీళ్ళు కూడా చెడ్డవాళ్లుగా మారిపోయే ప్రమాదం ఉంటుంది అని గ్రహించాలి. simha rashi లో జన్మించిన వారు ఒక్కొక్కసారి మంచి చెడు విచక్షణ లేకుండా చాలా తొందరపాటు అంచనాలు వేస్తారు. ఫలితంగా వీరు అప్పుడో లేక ఆ తర్వాత తమ చెడు అంచనాల ఫలితంగా అనుభవించాల్సి ఉంటుంది. simha rashi వారు సహజంగా రాజస స్వభావాన్ని, ఆధిక్యత భావాన్ని కలిగి ఉంటారు. అయితే ఆత్మవిశ్వాసం పరిధులు దాటితే దురహంకారంగా మారిపోతుంది. అలాగే ఆధిక్యత భావం పరిమితులు దాటిపోతే నియంతృత్వ స్వభావం ఏర్పడుతుంది. ఫలితంగా simha rashi వారు తన జీవితంలో చాలా దెబ్బతినాల్సి వస్తుంది. కనుక తమ భావోద్వేగాలను, అహాన్ని నియంత్రించుకోవటం వల్ల ఈ రాశి వారు తమ జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకుని విజయాలను పొందటం జరుగుతుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కుంభరాశిలో జన్మించిన స్త్రీ పురుషులు simha rashi వారికి ఆదర్శవంతమైన జీవిత భాగస్వాములు అవుతారు. ఎందుకంటే ఈ రెండు రాశుల జాతకులు విశ్వసనీయమైన ప్రేమికులుగాను, కుటుంబ జీవితాన్ని ఇష్టపడేవారుగాను ఉంటారు. ఇంకా ధనస్సు, మేషం, కర్కాటకం, కన్య ఈ రాశుల్లో జన్మించిన స్త్రీ పురుషులు కూడా simha rashi వారికి చాలా అనుకూలమైన జీవిత భాగస్వాములు అవుతారని గుర్తించాలి. simha rashi లో జన్మించిన స్త్రీలు పెద్ద స్థాయిలో ఉండే మధురమైన కంఠస్వరాన్ని కలిగి ఉంటారు. విషాద జీవితాలు కలిగిన అనేక మంది నటీమణులు ఈ simha rashi లో జన్మించినట్లుగా తెలుస్తోంది. జ్యోతిష్య శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే simha rashi కి రవిగ్రహం అధిపతిగా ఉంటుంది. simha rashi వారికి రవి సింహంలో సంచరిస్తున్న సమయంలో అంటే జూలై ఇరవై రెండు నుండి ఆగస్టు ఇరవై రెండు వరకు, జనవరి ఇరవై ఏడు నుండి ఫిబ్రవరి రెండు వరకు ఉండే సమయం అదృష్టవంతమైన సమయం అని చెబుతారు. కనుక ఈ సమయంలో వారు ఏదైనా కొత్త కార్యక్రమాలు ప్రారంభించినట్లయితే మంచి విజయాలు లభిస్తాయి. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.